Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని బిఎల్ కండిగా వైకాపా నుండి తెలుగుదేశం పార్టీలో దాదాపు 30 కుటుంబాలు కండువ కప్పుకొని తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మంగళవారం 8 గంటల ప్రాంతంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, ధరణి మురళీనాయుడు మరియు మోహన్ నాయుడు ఆధ్వర్యంలో బిఎల్ కండిగలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న వారిలో సాయి, ప్రవీణ్, దాసు, వాసు, గణపతి, గురునాథం, మణి, కన్నయ్య, సుబ్బదాసు, రాజు, దొరస్వామి, భుజింగం, బాలయ్య, గోపి పలువురు వైకాపా నుండి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మండల పార్టీ అధ్యక్షుడు ఎంపీ జయప్రకాష్, మండల ప్రధాన కార్యదర్శి జనార్దన్ గౌడ్, సర్పంచుల సంఘం కోక ప్రకాష్ నాయుడు, రాధా సూరినాయుడు, రామ్మూర్తి నాయుడు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు నాగరాజు నాయుడు, బంగారుపాలెం మేనేజర్ పంచాయతీ మైనార్టీ యువ నాయకుడు ఆరిఫ్, జయశంకర్, మురళీనాయుడు, సుధాకర్ నాయుడు, మోహన్ నాయుడు, వాసుదేవ నాయుడు, జయదేవ్ నాయుడు, లోక్ నాయుడు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు వెనక్కి రండి బాబు మీరు.
ఉన్నా ఉన్నా, తీస్తాం తీస్తాను.
వాళ్ళు మురుగులో ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి. వాసు, చిన్న, కొంచెం, అట్లా అట్లా ఉండాలి.
జై జనసేన, జై జై జనసేన.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
సైకిల్ పోవాలి, సైకిల్ పోవాలి, సైకిల్ పోవాలి.
తెలుగుదేశం పార్టీలో ఈ రోజు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొత్తగా ఇది ఇచ్చాడు. 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ ఎస్సీలకి కూడా, ఎస్సీలకి ఎస్టీలకి కూడా 50 ఏళ్ళకే. ఇంతవరకు 60 ఏళ్ళకు ఉంది కదా, ఇప్పుడు 10 ఏళ్ళు తగ్గించినాడు, 50 ఏళ్ళకే ఈ నెల నుండే వస్తుంది. 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ కొత్తగా అనౌన్స్ అయ్యింది స్కీమ్ ఇది. ఇప్పుడే జస్ట్ ఈ రోజు వస్తా ఉంటే ఇప్పుడు మేనిఫెస్టో అది కూడా రిలీజ్ చేసినాడు. రోజు వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయలు, మళ్ళీ దాన్ని తీర్చినాక మళ్ళీ ఎక్కువ ఇస్తారు. ఒక్క పైసా వడ్డీ లేకుండా 10 లక్షలు ప్రతి డ్వాక్రా సంఘానికి.
పిల్లకాయలు ఎవరైనా చదువుకొని ఉద్యోగం రానంత వరకు మగ పిల్లకాయలు ఎవరికైనా 3,000 రూపాయలు ఇస్తారు. నిరుద్యోగ వృత్తి. ఈ కళ్యాణం, మీ ఇళ్ళలో పెళ్లి అయిన ప్రతి ఆడబిడ్డకి 1 లక్ష రూపాయలు అప్పటికప్పుడే. స్కిల్ డెవలప్మెంట్ ఇది ఉంది. చాలా అసలు విపరీతంగా పెట్టాడు. రేపు పేపర్లో వచ్చేస్తుంది మీకు, న్యూస్ పేపర్ కానీ రేపు చదివినారంటే ఏమేమి స్కీమ్స్ పెట్టారు ఈ రోజు చంద్రబాబు నాయుడు మన జనసేన వాళ్ళు కలిసి. కొంచెం కొంచెం బా.
కొంచెం
కొంచెము ఇట్లా ప్రతి ఒక్కరు సుఖంగా బతికేదానికి మంచి మార్గాలు వచ్చింది. ఒకరు లేని వాళ్ళకి పట్టణంలో అయితే 3 సెంట్లు, ఈడైతే 2 సెంట్లు, ఈడైతే 3 సెంట్లు విలేజ్లో. వీళ్ళు ఇస్తాను 1 సెంటు, ఇక్కడ 3 సెంట్లు. 3 సెంట్లతో మంచి ఫస్ట్ క్లాస్ ఇండ్లు కట్టిస్తారు. ఈ మరి కాదు, మంచి ఇండ్లు కట్టించే స్కీమ్ వచ్చింది. ఇట్లా మంచి స్కీములు వచ్చినాయి, చాలా బాగుంటుంది. బీదోళ్ళ నుండి ధనవంతులు చేసేదానికి మంచి స్కీములు తీసుకుని వస్తున్నారు. అసలు ఎస్సీ కార్పొరేషన్స్ అయితే ఒకప్పుడు ఉన్నాయి, ఈ 5 ఏళ్ళు ఇతను తీసేసినాడు కార్పొరేషన్స్ లేకుండా. ఇప్పుడు ఈ కార్పొరేషన్స్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మన కూడా కోళ్ళ ఫారం పెట్టుకునే ఇది అన్నారు కదా.
స్టార్ట్ చేసినాను, వీడియో రాలేదు.
ఇట్లా వీటికంతా మంచి సబ్సిడీలు వస్తాయి, సోలార్ సబ్సిడీస్ వస్తూ ఉంది. ప్రతి మోటార్కి గవర్నమెంటే ఫ్రీగా.